ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ ఈరోజు మహాధర్నాకి, మహా ర్యాలీకి పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి వెన్నుపోటు పొడిచే విధంగా, పేదవాడిని అణగదొక్కే విధంగా, పేదవాడిని అణసివేసే విధంగా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి చర్యకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా వ్యతిరేకిస్తుందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, లేకపోతే నరేంద్ర మోడీ గారు గాని పేదవాడికి మద్దతుగా ఉండాలంటే ఈ రోజు ప్రైవేటీకరణ అనే కార్యక్రమాన్ని ఆఫ్ చేయండి. పేదవాడిని అణగదొక్కాలనుకుంటే ప్రైవేటీకరణ చేయండి. పేదవాడికి అండగా మేముంటాం, పేదవాడికి వ్యతిరేకంగా మీరు ఉంటున్నారని ప్రజలందరికీ కూడా తెలుస్తా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదవాడి పక్షా నుండి పోరాటం చేయడం కోసం నిరంతరం కూడా కృషి చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి 17 మెడికల్ కళాశాలను తీసుకొచ్చి పేదవాడు విద్య ద్వారా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఆయన తీసుకొస్తే దాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా కూడా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణకి మేము పిలుపునిస్తే కోటి సంతకాలు పైబడి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సంతకాలు వచ్చినటువంటి చరిత్ర ఇవాళ ఎక్కడ చూసినా మేము స్వచ్ఛందంగా మీరు డబ్బులు ఇచ్చి జనాలు తీసుకురావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తే స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు రోడ్డు మీద నిలబడుతుందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.